ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామందికి గ్రహాలు అనుకూలత ఉండదు. అంటే వాళ్ళ ఎదుగుదల కానీ, పెళ్ళి కానీ, జాబ్ కానీ, వాళ్ళు అనుకున్న పనులు ఏవి చేయాలని డిస్టర్బెన్స్గా ఉంటుంది. అలా ఉన్నప్పుడు మనకు ఏ గ్రహం మనకు అనుకూలంగా లేదు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, పొలిటికల్గా ఎదగాలంటే శుక్రుడు బాగుండాలి, అలాగే సూర్యభగవానుడు బాగుండాలి. ముఖ్యంగా పెళ్ళి త్వరగా అవ్వాలంటే కుజుడు అనగా 9 కుజుడు బాగుండాలి. భార్యాభర్తలు డిస్టర్బెన్స్గా ఉన్నారు, ఒకరంటే ఒకరికి ప్రేమ ఉంది, ఇద్దరు ఒకే చోట కూడినప్పుడు ఇద్దరికీ బాగా గొడవలు పడుతున్నాయంటే వాళ్ళకి కుజగ్రహం అనుకూలంగా లేనట్టు. గవర్నమెంట్ జాబ్ రావాలి, గోల్డ్ బిజినెస్లో ముందుకెళ్ళాలి, బాగా జాబ్ తొందరగా సంపాదించి పెళ్లి చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి గురువు. అలాగా ఒక్కో గ్రహానికి ఒక్కో సంఖ్య ఉంటుంది, ఒక్కో ప్రాబ్లంకి ఒక్కో గ్రహం ఉంటుంది. అనగా 1 సూర్యుడు, 2 చంద్రుడు, 3 గురువు, 4 రాహువు, 5 బుధుడు, 6 శుక్రుడు, 7 కేతువు, 8 శని, 9 కుజుడు. 9 నంబర్స్, 9 గ్రహాలు, 9 సంఖ్యలు, 9 గ్రహాలు. ఎగ్జాంపుల్, మనకు పెళ్ళి త్వరగా అవ్వాలి అనుకోండి, సరిగా మనకు అవ్వట్లేదు, మ్యాచెస్ వస్తున్నాయి, చూసి వెళ్ళిపోతున్నారు, కుదరట్లేదు. అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా కావచ్చు. మనం ఏం చేయాలంటే కుజుడికి సంబంధించింది 9. మనం ఏం చేయాలంటే ఒక వైట్ పేపర్ తీసుకొని ఒక రెడ్ కలర్ పెన్ తీసుకోవాలి. గ్రహాలతో పాటు పెన్ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. పెళ్ళి త్వరగా అవ్వాలి, సొంత ఇల్లు త్వరగా కొనాలి, రియల్ ఎస్టేట్లో మంచి స్థాయికి వెళ్ళాలి, భూమి కొనాలి. భూమికి సంబంధించింది, పెళ్లికి సంబంధించింది అధిపతి కుజుడు. కనుక ఒక చిన్న వైట్ కలర్ పేపర్ తీసుకొని ఒక రెడ్ కలర్ పెన్ను తీసుకొని, నాకు పెళ్ళి త్వరగా అవ్వాలి, కుజగ్రహ అనుకూల మస్తు అని 21సారి రాయాలి. ఇది ఎవ్వరూ చూడకూడదు. రాసి మీ పర్సులో పెట్టుకోవాలి. ఇందులో రెండే పాయింట్స్: నాకు మ్యారేజ్ త్వరగా అవ్వాలి, కుజగ్రహ నివారణ మస్తు, ఇది పెళ్ళికి సంబంధించింది. అలాగే సొంత ఇల్లు కొనాలి, నాకు త్వరగా సొంత ఇల్లు కావాలి, కుజగ్రహ అనుకూలత మస్తు అని రాయాలి. అది పర్సులో పెట్టుకోవాలి. అలాగే భూమికి సంబంధించింది ఇలా రాయాలి. మనం ఏదన్నా అంటే ఎగ్జాంపుల్ పొలిటికల్గా ముందుకెళ్ళాలి, ఏదన్నా రావాల్సిన పదవులు కొన్ని బ్రేక్ పడుతున్నాయి అనగా దానికి శుక్రుడు అధిపతి, అలాగే సూర్యభగవానుడు కూడా అధిపతి. ఒకటి సూర్యగ్రహ అనుకూలమస్తు, శుక్రగ్రహ అనుకూలమస్తు. మీకు ఏ పదవి కావాలనుకుంటున్నారో మీ అర్హతను బట్టి, మీ కష్టాన్ని బట్టి, మీ స్టేజ్ని బట్టి అది 21సార్లు రాసుకొని మీ పర్సులో పెట్టుకోవాలి. అలాగే మీకు ఏదైనా మిల్క్ బిజినెస్ ఇంకేదైనా చేస్తున్నారు అనగా చంద్రుడు, చంద్రగ్రహ నివారణ మస్తు, నా బిజినెస్ అద్భుతంగా ఉండాలి, మంచి ఆదాయం రావాలి. ఏదైతే మీకు కావాలో అదే రాయాలి, అది ధార్మికంగా ఉండాలి అని 21సారి రాసి మీ పర్సులో పెట్టుకోవాలి. అంటే మీరు ఏ పని చేస్తున్నారు, దానికి ఏది అధిపతి అనేది 1 నుంచి 9 వరకు నంబర్స్ చూసుకోవాలి. ఆ గ్రహాల పేరు రాసుకొని మీకు కావాల్సింది రాసుకొని 21సారి వైట్ పేపర్ మీద మీ పర్సులో పెట్టుకోవాలి. గ్రీన్ వాడచ్చు, రెడ్ వాడచ్చు, బ్లూ వాడచ్చు. ఒక్క శనికి మాత్రమే బ్లాక్ వాడాలి. ఒక్క శనికి తప్ప బ్లాక్ ఇంకా దేనికి దయచేసి వాడరాదు. శనిగ్రహ నివారణ మస్తు అని 21సారి రాసుకొని మీరు పర్సులో పెట్టుకోవాలి. శనిగ్రహానికి సంబంధించింది ఏ కోరిక కోరద్దు. ఆయన శని మిమ్మల్ని వదిలేస్తేనే చాలు, ఆయన కావాలని కోరుకోకూడదు. మిగతా ఏమున్నా కోరుకోండి. ఇలా ఈ 9 గ్రహాల్లో ఏ ఏ గ్రహం మీకు అనుకూలంగా లేదో ఆ యొక్క గ్రహం పేరు రాసుకొని మీకు కావాల్సింది ఒక్కసారి రాసుకొని మీ పర్సులో పెట్టుకుంటే వీలైనంత తొందరగా మీకు అది తీరిపోతుంది. ఏ రోజు చెయ్యాలి అనేది మాత్రం ఎగ్జాంపుల్ చెప్తున్నా. సోమవారం చంద్రుడికి, మంగళవారం కుజుడికి, బుధవారం బుధుడికి, గురువారం గురువుకి, శుక్రవారం శుక్రుడికి, శనివారం రోజు శనికి, ఆదివారం రోజు రవికి అనగా సూర్యభగవానుడికి. అలా ఉపనయనం కూడా వస్తూ ఉంటాయి. అలా రోజులు చూసుకొని మీకు కావాల్సిన కోరిక రాసుకొని ఆ గ్రహం యొక్క మంత్రం రాసుకొని 21సారి మనసులో ధ్యానం చేసుకొని ఆ చీటీ మీ బ్యాగ్లో లేదా మీ పర్సులో పెట్టుకుంటే మీకు కావాల్సిన కోరిక త్వరగా తీరిపోతుంది. ఇందులో ఎలాంటి సందేహము వలదు. దాంతోపాటు మన కష్టం ఉండాలి, మన కోరిక ధార్మికంగా ఉండాలి. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. కృష్ణార్పణ.